ఈరోజు సర్పంచ్గా మేము బలపరిచిన అభ్యర్థులను గెలిపించినట్టయితే వచ్చే 3 సంవత్సరాలు పార్టీ అధికారంలో ఉంటుంది చేపట్టి ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో దాన్ని పకడ్బందీగా అమలు చేసే పరిస్థితి ఉంటుంది. వారికి కూడా ఏదైనా అవసరాలు ఉన్నా కానీ ప్రభుత్వ పరంగా మాట్లాడి ఇప్పించే అవకాశం ఉంటుందని చెప్పి ఈరోజు ఊరూరా ప్రచారం చేసుకుంటూ తిరుగుతున్నాం. బ్రహ్మాండమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే 2 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత ఇందిరమ్మ ఇల్లులని, సన్న బియ్యం అని చెప్పి, కొత్త రేషన్ కార్డులని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితేంది, దాంతోపాటు 200 యూనిట్ల ఉచిత కరెంట్ అయితేంది, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు చేసిన మంచి ఆలోచన ప్రజల్లో ఉన్నది. కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల గురించి ఆలోచన చేస్తుందన్న ఆలోచన ఉన్నది. ఈరోజు రైతుల గురించి 2 లక్షల రుణమాఫీతో పాటు 500 రూపాయలు సన్న ఓట్లకు బోనస్ ఇచ్చిన చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీ. దానితో పాటు రైతు భరోసాను కూడా ప్రతి పంటకు కూడా అందిస్తున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అందుకోసమే మంచి మెజారిటీతోటి ఈరోజు అన్ని గ్రామాలు కైవసం చేసుకోబోతున్నాం. సూర్యాపేట నియోజకవర్గంలోని 116 గ్రామాలతో పాటు తుంగతుర్తి నియోజకవర్గంలోని అనేక గ్రామాలు కూడా నేను పర్యటన చేస్తున్నాను. ఎక్కడికి పోయినా కానీ ప్రజలు పెద్ద ఎత్తున బ్రహ్మరథం పట్టే పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మాకు ఎక్కువ హంగు ఆర్భాటాలు కాదు, మైక్ సిస్టమ్లు కాదు. నేను నా ఆలోచన ఏంటి అంటే ప్రజల మధ్యలోకి వచ్చి ప్రతి గ్రామ సమస్యలు తెలుసుకుంటున్నాను. ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క సమస్య వేరుగా ఉన్నది. ఒక గ్రామంలో ఇల్లు తక్కువ వచ్చినాయని ఒక ఆలోచన ఉంటే ఇంకో గ్రామంలో సైడ్ కాలువలు లేవు, డ్రైన్ కాలువలు లేవు అనేది ఇంకోటి, ఒక దగ్గర అంగన్వాడీ కేంద్రం లేదని ఇంకో విషయం. అట్లా ప్రతి గ్రామ సమస్యలు కూడా ఈ విధంగా ప్రచార భాగంలో నేను అందరినీ కలుసుకొని వాళ్ళ నుంచి ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాను. అక్కడికక్కడే ఏదైతే అవకాశాలు ఉన్నాయో మా సర్పంచ్ అభ్యర్థులను, మా వార్డు మెంబర్లు గెలిపించినట్టయితే ఈరోజు తిమ్మాపురం గ్రామంలో ఈరోజు 8 వార్డులు ఉన్నాయి. దాంతోపాటు మా సర్పంచ్ అభ్యర్థిగా మసూద్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా మా సర్పంచ్ అభ్యర్థిగా ప్రసాద్ గారు కూడా పక్కన ఉన్న గ్రామం నుంచి పోటీ చేస్తున్నారు. అందుకోసం ఇక్కడ మసూద్ రెడ్డి గారిది ఉంగరం గుర్తు అయితే అక్కడ ప్రసాద్ గారిది కత్తెర గుర్తు. అందుకోసమే జాగ్రత్తగా ప్రతి గ్రామంలో కూడా వాళ్ళకి పోల్ మేనేజ్మెంట్ ఎట్లా చేసుకోవాలి, ఎందుకంటే లాస్ట్ 2 రోజులు కీలకం కాబోతున్నాయి. గుర్తులను ఎందుకంటే కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులకు ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క గుర్తు వచ్చింది. ఆ గుర్తుని ప్రజలకు తీసుకుపోవాలి. అదేవిధంగా బయట ఉన్న వ్యక్తులను కూడా హైదరాబాద్లో కానీ, విజయవాడలో కానీ, చెన్నైలో ఎక్కడున్నా కానీ అలాంటి ఓటర్లను కూడా వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసుకొని గ్రామ పంచాయతీ ఎన్నికలు చాలా కీలకమైన ఎన్నికలు చేపట్టి ఇక ఆల్రెడీ లేట్ జరుగుతున్నాయి ఎన్నికలు. 2 సంవత్సరాల క్రితం జరగాల్సిన ఎన్నికలు ఇంకో కారణం చేత లేట్ అయిపోయినా ఈసారి ఎన్నికలు జరుగుతున్నాయి చేపట్టి తప్పకుండా వాళ్ళు వచ్చి ఓటును వినియోగించుకోవాలని చెప్పి, ఎందుకంటే ఢిల్లీ నుంచి గల్లీకి నిధులు వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి రాజీవ్ గాంధీ కలలు కన్నా ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు చేపట్టి తప్పకుండా ఈ ఎన్నికలను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం. మా నాన్నగారు స్వర్గీయ దామోడి గారు వారి మరణం తర్వాత జరుగుతున్న మొట్టమొదటి ఎన్నిక. నేను స్వతంత్రంగా ఈరోజు మొట్టమొదటి ఎన్నిక చేస్తున్నాను కాబట్టి అందరూ కూడా నాయకులు వేనాయుడు గారు కావచ్చు, పోతు భాస్కర్ గారు కావచ్చు, మిగతా మండల పార్టీ కాంగ్రెస్ నాయకులు, మా మున్సిపాలిటీలోని వివిధ నాయకులందరూ, దిలీప్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఇక్కడ ఈరోజు ప్రతి గ్రామాన్ని కూడా అబ్జర్వర్గా వేసినాము. వాళ్ళు కూడా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ ఏ గ్రామంలో పరిస్థితి ఎట్లున్నదని చెప్పి ఎప్పటికప్పుడు సమాచారం మాకు అందిస్తున్నారు. అందరినీ కోఆర్డినేట్ చేస్తూ ఈరోజు నాన్నగారు స్వర్గీయ ఆర్డీఆర్ గారికి నిజమైన నివాళి ఏంటంటే మంచి సర్పంచ్ ఎన్నికల్లో మంచి ఫలితం అందిస్తేనే ఈ సర్పంచ్ అభ్యర్థులను చూసి ఓటేసినప్పుడు నాకు ఓటేసినట్టే భావిస్తానని చెప్పి నేను గ్రామ గ్రామాన్ని ప్రచారం చేసుకుని తిరుగుతున్నారు. మంచి ఫలితం వస్తుందని పూర్తి విశ్వాసం నాకు ఉందని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ప్రజల స్పందన ఎలా ఉంది సార్?
చాలా బాగున్నది. ఈరోజు ఎక్కడికి పోయినా కానీ తప్పకుండా నాన్నగారిని అందరూ స్మరించుకుంటున్నారు. ఎందుకంటే వారు కొన్ని వేల కోట్ల ఆస్తులు అమ్ముకొని రాజకీయం చేసినారు. కానీ నాకు దేవుని దయతోటి వారి దీవెనతోటి ఈరోజు వేల మంది కుటుంబ సభ్యులను నాకు అందించినారు. ఆ కుటుంబ సభ్యులు అందించాలని అందించినారు. వారికి అండగా ఉండాలి, అందుబాటులో ఉండాలనే ఆలోచనతోటి కూడా నేను సూర్యాపేటలో ఉన్న సంగతి మీ అందరికీ తెలుసు. ఎందుకంటే వారికి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కానీ నేను హైదరాబాద్ నుండి అప్పుడప్పుడు వచ్చిపోవడం కాదు, ఇక్కడ నేను నివాసమే సూర్యాపేటలో అందుబాటులో ఉండాలి, వాళ్ళకి అండగా ఉండాలి, వాళ్ళకి ఏ కార్యక్రమం ఉన్నా వాళ్ళ వ్యక్తిగత సమస్యలు ఉన్నా కానీ అండగా ఉంటానని భరోసా కల్పిస్తూ తిరుగుతున్నాను. Thank you.